జలకన్యలు, సాగరకన్యలు, మత్స్యకన్యలు అనే పదాలు మనం ఏదో ఒక సందర్భంలో వింటూనే ఉంటాం. అదేవిధంగా వీటిపై అనేక సినిమాలను కూడా మనం చూశాం. కానీ నిజంగా అవి ఉన్నాయా అనేది ప్రపంచంలో ఓ ప్రశ్నగా మిగిలిపోయింది. వాటి గురించి అనేక పురాణ కథల్లో, ఇతిహాసాల్లో మనం వింటూ ఉంటాం. అయితే జలకన్యలు అనేవి నిజంగా ఉన్నాయా అంటే దానికి సరైన సమాధానం చెప్పలేం. జలకన్యల గురించి ప్రపంచంలోని అనేక సంస్కృతులకు చెందిన పురాణాల్లో వర్ణించారు. జలకన్యలు సముద్రాల్లో నివసించే ఒక రకమైన జీవులు. ఇవి సగం మానవ రూపాన్ని, సగం మత్స్య రూపాన్ని కలిగి ఉంటాయి. అంటే తల నుండి నడుము వరకు మనిషి రూపాన్ని, నడుము నుంచి చేపతోక ఉంటుంది. ఈ జలకన్యలు సముద్రగర్భంలో మాత్రమే తిరుగాడుతూ ఉంటాయని ఊహాగానాలు ఉన్నాయి. సముద్రపు లోతుల్లో వేటకు వెళ్లేవారు, ఓడలలో సముద్రపు యానం చేసేవాళ్లు అప్పుడప్పుడు జలకన్యలను చూశామంటూ కొన్ని కథలు చెప్పుకొచ్చారు. మరికొందరైతే అసలు జలకన్యలు లేవని వాదించారు. అయితే మన పురాణాల్లో జలకన్యల ప్రస్తావన ఉంది. కొందరు కవులు, చిత్రకారులు జలకన్యల గురించి అక్కడక్కడా ప్రస్తావించారు. నిజంగానే జలకన్యలున్నాయా లేవా అది తెలియాలంటే మన పురాణాల్లో చెప్పుకున్న కథలే కాదు, చరిత్ర చెప్పిన కొన్ని కథలను కూడా వినాల్సిందే. వాస్తవానికి జలకన్యలు పురాణ సంబంధమైనవి అంటారు. థాయిలాండ్, కంబోడియా వంటి దేశాల రామాయణంలో ఈ సువర్ణమత్స్య పాత్ర చాలా ప్రముఖంగా కనిపిస్తుంది. హనుమంతుడు సీతమ్మ తల్లి జాడ కనుగొని రాముడికి సమాచారాన్ని అందిస్తారు. రావణాసురుని చెరలో సీతమ్మ ఉందని స్పష్టమైన తర్వాత లంకకు చేరుకునేందుకు సముద్రం మీద వారధిని నిర్మించమని శ్రీరాముడి ఆజ్ఞ మేరకు వానరులంతా సముద్రం మీద రాళ్లను వేస్తూ ఉంటారు. రాత్రి వేసిన రాళ్లు పొద్దుటికల్లా కనిపించకుండా పోతుండేవి. దాంతో ఈ విషయాన్ని వానరులంతా కలిసి హనుమంతునికి చెబుతారు. దీంతో రాళ్లు మాయం కావడం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకునేందుకు హనుమంతుడు సముద్రంలో ఈదుతూ నలుదిశలా పరిశీలిస్తుండగా ఆంజనేయునికి ఒక మత్స్యకన్యల గుంపు కనిపిస్తుంది. వారందరి చేత రాళ్లను తీయించి వేస్తున్న ఒక నాయకురాలు కనపడుతుంది. ఆమె ధగధగ బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. ఆ మత్స్యకన్యను వెంబడించేందుకు వాయుపుత్రుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కాని నిదానంగా ఆ మత్స్యకన్య హనుమంతుని చూసి మోహిస్తోంది. తానే హనుమంతుని దగ్గరకు చేరుకుంటోంది. తన దగ్గరకు వచ్చిన మత్స్యకన్యను చూసిన హనుమంతుడు ఆమె రాళ్లను మాయం చేయడం వెనుక ఉన్న కారణాన్ని అడుగుతాడు. తాను రావణాసురుని కుమార్తెనని, ఆయన ఆజ్ఞ మేరకు ఇలా వారధిని నిర్మించే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నానని చెప్పుకొస్తుంది మత్స్యకన్య. కాని తాము రావణాసురుని మీద ఎందుకు యుద్ధం చేయాలనుకుంటున్నామో హనుమంతుడు వివరించేసరికి ఆమె మనసు మారిపోతుంది. సీతమ్మ తల్లిని రక్షించుకునేందుకు జరుగుతున్న ప్రయత్నాలను ఇక మీదట అడ్డుకోమని చెబుతోంది. మత్స్యకన్య, ఆంజనేయుడు అక్కడి నుంచి విడిపోయినా హనుమంతుని తేజస్సుతో ఆమె ఒక బిడ్డను జన్మనిస్తుందని థాయిలాండ్, కంబోడియా వంటి దేశాల రామాయణంలో చెప్పబడింది.
దశావతారాల్లో ఒకటిగా చెప్పబడే విష్ణుమూర్తి మత్స్యావతారం అందరికీ తెలిసిందే. ఓ రాక్షసుడు బ్రహ్మ వద్ద నుండి తలరాతల గ్రంథాలను దొంగలించి సముద్రపు అడుగు భాగానికి వెళ్లి దాక్కున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణువు సాయం కోరగా సగభాగం మనిషి, సగభాగం చేప ఆకారం పోలిన రూపంలో సముద్రపు అడుగు భాగాన ఉన్న ఆ రాక్షసుడిని సంహరించి బ్రహ్మ తలరాతల గ్రంథాల్ని పట్టుకొచ్చాడట. అలా విష్ణుమూర్తి మత్స్యావతారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, మన పురాణాల్లో, ప్రాచీన శిల్పాల్లో మత్స్యకన్యల బొమ్మలను చాలానే చూస్తుంటాం. అంటే మన భారతీయ పురాణాల ప్రకారం నిజంగానే జలకన్యలు ఉన్నాయని వాదించేవారూ ఉన్నారు. గ్రీకులో కూడా ఓ జలకన్య కథ ప్రచారంలో ఉంది. ప్రపంచాన్ని జయించి ప్రపంచ విజేతగా చరిత్రలో నిలిచిపోవాలని తాపత్రయపడిన అలెగ్జాండర్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఏంటి, ప్రపంచ విజేత అలెగ్జాండర్కు జలకన్యకు సంబంధమేంటా అని అనుకుంటున్నారా? సంబంధం ఉంది. అలెగ్జాండర్కు ఓ చెల్లెలు ఉండేదట. ఆమె చాలా అందగత్తె. అంతేకాదు, అన్నయ్య అలెగ్జాండర్ అంటే చాలా ఇష్టముండేదట. అన్న కోరిక నెరవేరాలని ఎప్పుడూ గ్రీకు దేవుళ్లను కోరుకునేదట. అయితే ప్రపంచ యుద్ధంలో అలెగ్జాండర్ చనిపోతాడని తెలిసిన ఆమె అన్నకన్నా ముందే తాను చనిపోవాలని సముద్రంలో దూకేసిందట. అన్నయ్య కోసం స్వచ్ఛమైన మనసుతో దైవారాధన చేసేదట. దాంతో ఆమె చనిపోయి కొన్నాళ్లకు జలకన్యగా మారిందని చెబుతారు. అలా జలకన్యగా మారిన ఆమె అప్పుడప్పుడు సముద్రంపై వేటకు వచ్చిన జాలరుల పడవలను, వర్తకానికి వచ్చిన వర్తకుల ఓడలను అడ్డగించేదట. తన అన్న అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడా అని వారిని ప్రశ్నించేదట. ఆ ప్రశ్నకు అవును అని సమాధానం చెప్పిన వారిని క్షేమంగా ఒడ్డుకు తీసుకొచ్చి వదిలిపెట్టేదట. లేదని సమాధానం వస్తే అక్కడే వారి ఓడలను ముంచేసేదట. అన్నపై ఆమెకున్న ప్రేమతో జలకన్యగా సాగరంలో చాలా ఏళ్లు ఆమె జీవించి ఉందని చెబుతారు. అయితే ఇది ఓ కట్టుకథ మాత్రమే. అందుకు సాక్ష్యాధారాలు లేవని కొందరు వాదిస్తారు. అంతేకాదు, గ్రీకులు తమ చరిత్రలో ఓ చేప దేవుడున్నాడని అంటారు. ఆ చేప దేవుడి శిల్పం కూడా ఆధారంగా చూపిస్తారు. కొన్ని ప్రాచీన కథల ప్రకారం జలకన్యలు సముద్రపు వర్తకుల్ని అడ్డగించి వాటికి నచ్చిన బంగారు ఆభరణాలను, అందమైన మనుషులను అపహరించి సముద్రపు అడుగు భాగానికి తీసుకెళ్తుంటాయనే కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అయితే పురాణ గాథలు, పుస్తకాల్లో కథనాలు, శిల్పులు, చిత్రకారుల ప్రతిభ తప్ప ప్రత్యక్షంగా జలకన్యలకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవని శాస్త్రం చెబుతోంది. పురావస్తు శాఖ కూడా జలకన్యల అలికిడిని నిరూపిస్తోంది. అంతేకాదు, ప్రముఖ చరిత్రకారుడు క్రిస్టోఫర్ కొలంబస్ సముద్రయానంలో భాగంగా ఓ దీవిలో ముగ్గురు జలకన్యలను చూశానని, కానీ మనం చెప్పుకున్నట్టు అవి ఏమంత సుందర రూపంలో లేవని ఆయన తన పుస్తకంలో రాసుకొచ్చాడు. దీన్ని బలపరుస్తూ జపాన్ శాస్త్రవేత్తలు కూడా సాగరకన్యలు ఉన్నాయంటున్నారు. వాటికి సంబంధించిన ఆధారాలను చూపిస్తున్నారు. మానవ ముఖం, తోకతో ఉన్న 300 ఏళ్ల నాటి మత్స్యకన్య మమ్మీని శాస్త్రవేత్తలు కనుగొన్నట్టు తెలిపారు.
మత్స్యకన్య ఆకారంలో ఉన్న ఈ మమ్మీపై వారు అధ్యయనం చేస్తున్నామన్నారు. 1736, 1741 మధ్యకాలంలో జపనీస్ ద్వీపం అయిన షికోకు సమీపంలోని పసిఫిక్ మహాసముద్రంలో 12 అంగుళాల మర్మమైన జీవి పట్టుబడిందని చెబుతున్నారు. ఈ మత్స్యకన్య మమ్మీ పసిఫిక్ మహాసముద్రంలో చేపలు పట్టే వలలో చిక్కుకుందని పేర్కొంటూ ఒక లేఖ దొరికిందని కూడా అన్నారు. ఆ తర్వాత ఎండిన మత్స్యకన్యను ఒక కుటుంబం పర్యవేక్షించిందని, తదనంతరం అసకోచి నగరంలోని ఒక దేవాలయంలో ఉందని చెప్పారు. ఈ మమ్మీకి దంతాలు, ముఖం, రెండు చేతులు, తల, నుదురుపై వెంట్రుకలు ఉన్నాయన్నారు. ఎగువ భాగం మానవ రూపంలోనూ, దిగువ భాగం చేప లక్షణాలను కలిగి ఉందని తెలిపారు. శరీరం దిగువ భాగంలో పొలుసులు, తోక వంటి టేపర్డ్ అండ్ ఉంటుందని చెప్పారు. Kurashiki University of Science and Arts పరిశోధకులు వీటి గురించి మరింత లోతుగా అధ్యయనం చేస్తుంది. జపనీస్ మత్స్యకన్యలకు అమరత్వ పురాణం ఒకటి ఉందని, దాన్ని యావో బికుని అంటారని, దాని ప్రకారం మత్స్యకన్య మాంసం తింటే ఎప్పటికీ చనిపోరు అని ఒకాయమా ఫ్లోకోర్ సొసైటీకి చెందిన హిరోషి కినోషితా చెబుతున్నారు. ఈ పురాణం కూడా ఆ మత్స్యకన్య దొరికిన ఆలయంలోనే ఉందని చెప్పారు. ఆ పురాణాన్ని నమ్మే కొందరు మత్స్యకన్య పొలుసులను చెవిలో పెట్టుకుంటారని అన్నారు. ఆ మత్స్యకన్యలు అంటువ్యాధులను దూరం చేస్తాయని జపాన్ వాసుల ప్రగాఢ నమ్మకమని కూడా చెప్పారు.